మాకు గత మూడు సంవత్సరాల ఆరు నెలల నుంచి పిఎఫ్ అండ్ ఏరియర్.
ఏమి మాట్లాడు మాట్లాడు. ఏంది మీ ప్రాబ్లం ఏంది నాకు అర్థం కాదు. ఏ రచ్చి కూర్చున్నారు కదా ఏంది అని ఒకసారి నర్సావ ఫోన్ చేసింది. ఎవరు నడిపి నర్సా ఎవరు? అప్పుడు ఫోన్ చేసింది. ఏందమ్మా అంటే సార్ని కలవాలి అన్నది. దేని విషయం మరి ఏంది?
నేను చెప్తా నేను చెప్తా
దేని పేరు తమ్మి?
నా పేరు మధు.
మాది
మాకు గత మూడు ఈ కౌన్సిలింగ్ పాలనలో ఒక సంవత్సరం కరెక్ట్ జీతాలు కరెక్ట్గా జీతాలు వచ్చింది. తర్వాత ప్రతి ప్రతి నెల సార్ జీతం అంటేనే అది నెల రెండు నెలలకు నెల రెండు నెలలకు టైం తప్పించి టైం ఒక నెల రెండు నెలలు వాళ్ళ దగ్గర ఉంచుకొని ఇంకో నెల ఇవ్వడం, అలాగా ప్రతిరోజు ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ప్రతి ఒక్కరు కిరాయికి ఉంటారు, ఇంకా ఇంకా వేరే వేరే జాగాలు ఉంటూ ఉన్నారు.
కూర్చొని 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 చెప్తా, కూర్చొని
వాళ్ళు ఇళ్ళల్లో కిరాయికున్న వాళ్ళకు బయట గెంటేసి, ఆగమ్మ, ఇంట్లో కిరాయికున్న వాళ్ళని కూడా బయట గెంటేసి వాళ్ళు తినడానికి తిండి లేకుండా డ్యూటీకి వస్తే డ్యూటీల పైన కూడా వేధింపులు చేస్తూ ఉన్నారు.
కూర్చొని ఉండనమ్మా కొద్దిసేపు మాట్లాడు.
మీరు వాళ్ళ దగ్గరికి పోతారా, వీళ్ళ దగ్గరికి పోతారా, వాళ్ళని ఎందుకు కలుస్తారు, వీళ్ళని ఎందుకు కలుస్తారు, మిమ్మల్ని కలిసినందుకు తీసేస్తున్నాం, నిష్కారణంగా తీసేస్తున్నారు, ఇష్టం వచ్చిన వాళ్ళని ఎక్కించుకుంటున్నారు. అది కూడా డబ్బులు తీసుకొని, మరి వట్టిగా కూడా కాదు, డబ్బులు తీసుకొని తీసుకో వాళ్ళు డ్యూటీలలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు. జాయిన్ చేసుకున్నారు, కొత్త కొత్తలో అట్లా జాయిన్ చేసుకొని పాతలో నెగ్లెక్ట్ చేసి వాళ్ళని తీసేస్తూ ఉన్నారు. ఇది ఏందని అడిగిన వాళ్ళకు పని లేదాడ. ఇవన్నీ చెప్పినోనికి మళ్ళీ వాడి పొద్దున ఏమని చేస్తారు, మన పనులకెళ్ళి తీసేసి ఇంకొకరిని పెట్టుకుంటారు. పెట్టుకున్నది ఇదే కాకుండా మాకు రావాల్సిన జీతాలు అవైలబుల్ లేవు, ఇవ్వట్లేదు. అలాగే మాకు క్యాజువల్ లీవ్స్ ఉన్నాయి, పిఎఫ్ ఉన్నది, ఈఎస్ఐ ఉన్నది, ఇవన్నీ ఏ దేనికి మార్గం లేదు. ఇవన్నీ చేస్తా అన్నారు. ఎప్పుడు పో గత మార్చి లెక్కలోనే అన్నీ అయిపోతాయి మీకు అని చెప్పినా ఉన్నా చెప్పిర్రు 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 ఇప్పటికీ చెప్పి చెప్పి వాళ్ళు ఇప్పటికి కూడా ఒక్క పని కూడా మాకు కరెక్ట్గా చేయలేదు. అందుకే మేము ఎమ్మెల్యే గారిని ఆశ్రయించడానికి వచ్చినాము.
మీరు డబ్బులు తీసుకుంటారు అన్నారు కదా.
అంటే దీనికి ఏమన్నా మీరు జాబ్ ఏమన్నా ఏమన్నా కాంట్రాక్ట్ పద్ధతి ఇస్తున్నారా, లేకపోతే ఏమన్నా మీరు జీతాలు ఇవ్వాలని వేరే ప్రైవేట్ వాళ్ళని ఇస్తున్నారా మీరు జీతాలు?
ప్రైవేట్ వాళ్ళు ఎవరు ఇస్తలేరు.
కమిషనర్ నుంచి వస్తున్నాయి కదా జీతాలు.
అన్న ఇది మంచి క్వశ్చన్ అడిగారు. అయితే రెండు వేల పదిహేడు వరకు మేము కాంట్రాక్ట్ ఇక్కడనే ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో రామాంజనేయ రెడ్డి అని కమిషనర్, వీళ్ళు ట్యాక్స్ వసూలు అయితే లేదని చెప్పేసి మాకు జీతాలు ఆపారు.
మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారితో మాట్లాడిస్తా, మీరు ట్యాక్స్ వసూలు అయితే లేదు అది ఇది అన్నారు కదా, దానికి ట్యాక్స్ వసూలుకి దీనికి సంబంధం లేదు. ట్యాక్స్ వసూలుకి వాళ్ళు వాళ్ళు పని చేసుకోవాలి, వాళ్ళు ఉన్నోళ్ళు పని చేసుకోవాలి, మీరు కాదు కదా ట్యాక్స్ వసూలు చేసేది. మీరు శానిటర్ శుభ్రం లేకపోతే కానీ మోరు శుభ్రం లేకపోతే మీరు చూసుకోవాలి. దాని విషయంలో ఏదైనా అయితే లేదు అంటే మీకు జీతాలు ఆపినట్టు లెక్క. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడు అంజలి అంజలి.